బాగున్నారండి? నేను మీ మేరీని. ఈరోజు వచ్చేసి కాకరకాయ ఫ్రై చేయబోతున్నాను. కాకరకాయ కారం అండి, ఎండు కొబ్బరి వేసి చేస్తా, చాలా బాగుంటుంది. ఫ్రెండ్స్, ఈ కాకరకాయలో చాలా మంచి గుణాలు ఉన్నాయండి. కాకరకాయ చేదని చాలామంది తినరు, కానీ ఈ చేదు చాలా మంచిది. షుగర్ వ్యాధిగ్రస్తులకి చాలా దివ్య ఔషధంలాగా పనిచేస్తుందండి. అలాగే ఇందులో మనము దీన్ని తీసుకున్నప్పుడు అనేక ఔషధ గుణాలని పొందుపరిచి ఉంటుంది ఇందులో. ఫ్రెండ్స్, ఈరోజు కాకరకాయ కారం చేస్తున్నాను. మరీ ఎక్కువగా చెక్కు తీసేయకుండా పల్చగా ఈ విధంగా తీసుకోవాలి. చాలామంది తోలు మొత్తం తీసేస్తూ ఉంటారు. కొంచెం లైట్గా పై పైది ఈ విధంగా తీసుకుంటే సరిపోతుందండి. కాకరకాయ అంటే ఇష్టమేనా అండి మీకు?
ఇష్టమే.
ఇష్టం, బాగుంటుంది కాకరకాయ కారం. నాకైతే చాలా ఇష్టం అండి. పప్పులోకి మనము ఎప్పుడైనా సరే కాకరకాయ కారం వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. చాలామంది ఈ కాకరకాయలతోటి పచ్చిపప్పు వేసి కూడా కూర వండుతారండి.
అవును, బాగుంటుంది.
బాగుంటుంది. అసలు చిన్న చిన్న కాకరకాయలు అయితే మనము గుత్తి కాకరకాయ ఫ్రై చేసుకున్నామంటే ఇంకా అది అసలు సూపర్ ఉంటుందండి. ఈ విధంగా లైట్గా తొక్కు తీసేసి మనము కట్ చేసుకోవాలి. మీ ఇష్టం అండి, రౌండ్గా అయినా కట్ చేసుకోవచ్చు, పొడవుగా అయినా కట్ చేసుకోవచ్చు, మీరు తినేదాన్ని బట్టి. ఫ్రెండ్స్, ఈ విధంగా రౌండ్గా కట్ చేసుకుంటున్నాను నేను. మీ ఇష్టం అండి, మీరు పొడవుగా అయినా కట్ చేసుకోవచ్చు. వీటిని చక్కగా నూనెలో వేయించుకొని తరువాత మనము కారం కొట్టుకోవాలి. కారం కోసం ఎండుమిర్చి, ధనియాలు, జీలకర్ర చక్కగా నూనెలో వేయించేసి కొబ్బరి కూడా వేసి వేయించుకొని కొంచెం ఉప్పు వేసి పొడి కొట్టుకుంటే ఈ కారం బాగుంటుంది. ఫ్రెండ్స్, ఈ విధంగా రౌండ్గా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్లో వేయించుకుందాం. ఫ్రెండ్స్, ఆయిల్ హీట్ అవుతుంది. హీట్ అయ్యాక మనము కాకరకాయ ముక్కలు వేసి దోరగా వేయించుకోవాలి. కాకరకాయలు ఆయిల్లో చక్కగా ఫ్రై అవ్వాలి. ఇప్పుడు కారం కొట్టుకుంటాను. ఫ్రెండ్స్, కారం సిద్ధం చేశాను. ఎండుమిర్చి, ధనియాలు, జీలకర్ర, అలాగే ఎండు కొబ్బరి వేయించుకొని పొడి కొట్టి ఇందులో వెల్లుల్లి కూడా వేసాను. ఉప్పు వేసి చక్కగా గ్రైండ్ చేశాను. కాకరకాయ ముక్కలు గోల్డెన్ బ్రౌన్ వచ్చాక మనం ఆ కారం వేసుకోవాలి. లాస్ట్లో కరివేపాకు వేసుకుంటే బాగుంటుంది. ఫ్రెండ్స్, కాకరకాయలు వేగాయి. ఇప్పుడు కరివేపాకు వేసుకుందాం.
ఫ్రెండ్స్, ఎంతో టేస్టీగా ఉండే కాకరకాయ కారం రెడీ అయింది. ఇప్పుడు సర్వ్ చేసుకుందాం. ఫ్రెండ్స్, ఎంతో టేస్టీగా ఉండే కాకరకాయ కారం రెడీ అయింది. మీకు కూడా నచ్చుతుంది, ఒకసారి ట్రై చేయండి ఈ విధంగా. రండి ఫ్రెండ్స్, టేస్ట్ చేద్దాం. ఇప్పుడు ఒకటి తిని చూసి ఎలా ఉందో చెప్తాను. అబ్బా, భలే ఉందండి కాకరకాయ కారం. ఏమండి, టేస్ట్ చేయండి. నేను ఇప్పుడే ఒకటి తిని చూశాను.
అలాగే.
మీరు కూడా తిని ఎలా ఉందో చెప్పాలి. ఆ కారం బాగుందండి, తినండి. ఏమండి,
అబ్బా,
బాగుంది కదండి, సూపర్గా ఉందండి.
సూపర్ టేస్ట్గా ఉంది.
ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, మీకు నచ్చుతుంది. ఉట్టిదే తినబుద్ధి అవుతుంది.
ఇదే తినబోతుంది, ఇంత టేస్ట్గా ఉంది.
Thank you. అవును.